హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో అయితే పండగ కూరెళ్ళాను కదా, మా అమ్మల ఇంట్లో తీసిన వీడియో. మా అమ్మ చూడండి తెల్లారికి లెగిసిపోయింది, చీకటి చీకటిగా ఉంది, అప్పుడే ముగ్గు కూడా పెడుతుంది వాకిట్లోన. పల్లెటూరులో అయితే అంతే కదా, పొద్దు పొద్దున్నకే లేచిపోయి వాకిలు తుడిచేసి ముగ్గు పెట్టి ఇల్లు గడపలు తుడిచేసి దీపాలు దూపాలు అన్నీ తెల్లారేసరికల్లా అయిపోతాయి. ఇంకెక్కడ చూడండి, మా అమ్మాయి మా పిన్ని కూతురు ఇద్దరు కూడా పడుకొనే ఉన్నారు, ఇంకా లెగలేదు. టైం అయితే 6:30 7 అవుతుంది, ఇంకా పడుకొనే ఉన్నారు. మా అమ్మాలు కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయరండి, ఎప్పుడు లెగిస్తే అప్పుడు లెగని, లెగిసి ఏం చేస్తారు అంటారు. అదే నేను కానీ వాళ్ళలాగే పడుకుంటే మాత్రం మా అమ్మ నాలుగు తిట్టి మరీ లేపుతుంది. ఇంకెక్కడ చూడండి, చుట్టుబల్లల మీద ఇత్తడి సామాన్లు ఉన్నాయి. చుట్టుబల్ల అంటే ఏదో అనుకోకండి, ఇక్కడ చుట్టుపక్కల ఒక స్లైడ్ లాగా ఉంది కదా, అదే చుట్టుబల్ల అంటాము మా సైడు. ప్రతి ఇంటికి ఉంటాయండి చుట్టుబల్లలు, అందరి ఇళ్లలోనూ ఉంటాయి. ఇంక వాటి మీద అయితే ఇత్తడి సామాన్లు స్టీల్ సామాన్లు వేసుకొని ఉంచుకుంటారు అనమాట. ఒకప్పుడు అయితే అవే ఇంటికి అందంగా ఉండేవి, కానీ అవి సంవత్సరానికి 2-3 సార్లు తోమాల్సి వస్తుంది. అందుకే కష్టమవుతుందని మా అమ్మ ఇత్తడి సామాన్లన్నీ అమ్మేసి ఒక రెండో మూడో బిందెలు అయితే ఉంచింది. మా అమ్మ చూడండి పొద్దున్నకే లెగిసి ముగ్గేసి ఇల్లు క్లీన్ చేసుకొని దీపం కూడా పెట్టింది, వంట కూడా చేసేస్తుంది. ఇక్కడ మా అమ్మాయి చూడండి దివానా మీద దుప్పటి కప్పేసి హాయిగా పడుకుంది, ఇంకా లెగలేదు. మా అమ్మాళ్ళ ఇంట్లో అయితే పైన కూడా ఒక 2 రూములు ఉన్నాయండి. ఇంక మీదకి వెళ్ళడానికి ఇవి స్టెప్స్ అన్నమాట. ఈ మెట్లు అయితే ముందింటి నుంచే పైకి ఉంటాయండి. అంటే వీధిలో నుంచి ఫస్ట్ లోపలికి వస్తాం కదా, గజాల సట్రం అంటాము, ఇంకా అక్కడి నుంచే మీదకి ఉంటాయి మెట్లు. మా అమ్మాళ్ళు అయితే చిన్న మెట్లండి. ఇల్లు కూడా చాలా సన్నగా ఉంటది. అప్పుడు ఎప్పుడో మరి మా తాతయ్యలు ఉన్నప్పుడు కట్టేశారు. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇదైతే బాల్కనీ లాగా ఉంటదండి. ఇంతకు ముందు అయితే ఇది ఓపెన్ గానే ఉండేది. మా తమ్ముడు పెళ్లికేమో ఇది క్లోజ్ చేసి గ్లాస్ డోర్ లాగా పెట్టారు. ఫుల్ గా డస్ట్ అది వచ్చేస్తుందని చెప్పి ఇంట్లోకి ఇలా గ్లాస్ డోర్స్ పెట్టి క్లోజ్ చేస్తారనమాట. ఇక్కడ మనీ ప్లాంట్ ఉంది కదా, ఒకప్పుడు చాలా పెద్దగా ఉండేదండి. ఎందుకో ఈ మధ్య బాగా తగ్గిపోయింది, పాడైపోయింది మొక్క. ఇంకెక్కడ చూడండి ఒక 2 చైర్లు, ల్యాప్టాప్లు ఇదంతా సెటప్ వేసుకున్నారు కదా. మా ఆయన మా తమ్ముడు నైట్ అంతా ఇక్కడే ఇద్దరు కూర్చొని బావ బామ్మర్దులు వర్క్ చేసుకున్నారు. ఇంకెక్కడ ఇదైతే టీవీ అండి, హైదరాబాద్లో మా దగ్గర ఉండేది. ఇంక మేము పెద్ద టీవీ కొనుక్కున్నాక మా అమ్మాలకి ఇంటి దగ్గర టీవీ లేదని ఇచ్చేసాము. కానీ అది కూడా రిపేర్ అయిపోయిందని చెప్పి ఇప్పుడు వాళ్ళు అయితే కొత్త టీవీ కొనుక్కున్నారు. ఈ టీవీ ఏమో పైన <laughs> షోగా పెట్టుకున్నారు అనమాట, బయట పడేయడానికి ఇష్టం లేక. ఇంకా ఈ మంచం అయితే మా పెద్ద తమ్ముడు వాళ్ళదండి, మా పెద్ద మరదలు తెచ్చింది. ఇంక దోమలు ఫుల్గా ఉన్నాయని చెప్పి దోమతెర కూడా పెట్టుకున్నారు. ఇంకా ఇదంతా కూడా బయట డాబా అండి, అది కూడా కొంచెం స్పేసే ఉంటది. అందులో ఇంకా బాత్రూమ్ కూడా కట్టేశారు. ఒక 2 years అవుతుంది పైన బాత్రూమ్ కట్టి. ఇంకా దీన్నైతే పొగ్గొట్టం అంటామండి. ఈ లెఫ్ట్ సైడ్ కి ఉంది కదా ఒక పిట్టల గూడులాగా, దాన్ని పొగ్గొట్టము అంటాము. కింద కర్రల పొయ్యి ఉంటుంది కదా, దాని నుంచి వచ్చే పొగంతా పోవడానికి డాబా మీద ఇలాగ పొగ్గొట్టంలాగా కడతారు. మా సైడ్ అయితే ప్రతి ఇంటికి కర్రల పొయ్యి ఉంటుందండి. దానికి పొగంతా బయటకు పోవడానికి పైన డాబా మీద ఇలాగా పొగ్గొట్టంలాగా కడతారనమాట. దానికి కింద గ్యాప్ ఉంటుంది, పొగంతా బయటికి పైకి వచ్చి బయటికి వెళ్ళిపోద్ది అనమాట. మనకి హైదరాబాద్లో మనము సిటీల్లో ఉన్నప్పుడు చిమ్నీ వాడతాం కదా, పల్లెటూరుకి అయితే ఈ పొగ్గొట్టమే చిమ్నీ అన్నట్టు. ఇప్పుడైతే కొత్తగా ఇల్లు ఎవరైనా కడితే అసలు కర్రల పొయ్యే ఉంచుకోవడం లేదు, ఇంక ఈ పొగ్గొట్టాలు కూడా ఉండట్లేదు. కానీ పాతిల్లులు ఎవరైతే ఉంటాయో వాళ్ళందరికీ కర్రల పొయ్యి ఉంటాయి, పైన అయితే ఈ పొగ్గొట్టాలు పెట్టెల గూడులాగా కనిపిస్తాయి. ఇప్పుడైతే పల్లెటూరులో కూడా ఇల్లులు బాగా మంచిగా టౌన్లో లాగే కట్టుకుంటున్నారు కదా, ఇంకెవరు పొగ్గొట్టాలు కింద మట్టి పొయ్యిలు ఉంచుకోవట్లేదు అనమాట. ఇక్కడ మా నాయుడు చూడండి, నేను వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా బ్రష్ పట్టుకొని తిరుగుతున్నాడు, కానీ బ్రష్ అయితే చేయలేదు. ఇంక మీద నేనుంటే నా దగ్గరకు వచ్చి పేస్ట్ పెట్టమ్మా బ్రష్కి అంటున్నాడు అనమాట. ఇంక పెట్టాను. ఊరు వెళ్తే మా నాయుడు మా అమ్మాయి అయితే హీరోల్లా ఫీల్ అయిపోతారు, అస్సలు చెప్పిన మాట వినరు. ఇక్కడ చూడండి ఫోటో కనిపిస్తుంది కదా, ఇది మా పెద్ద తమ్ముడు పెళ్లి ఫోటో అండి. మా పెద్ద తమ్ముడు పెళ్లి అయితే సెకండ్ వేవ్ కరోనాలో జరిగింది. ఫుల్గా కరోనా పిచ్చి పీక్స్లో ఉన్నప్పుడు వాడి పెళ్లి జరిగిందనమాట. ఏదో ఊర్లో ఉన్న వాళ్ళతోటి ఏదో అలా జరిపించారనమాట పెళ్ళి. నేను కూడా మా తమ్ముడు పెళ్ళికి వెళ్ళలేదండి. మా తమ్ముడు పెళ్లి వారం ఉందనగా మా అత్తయ్య చనిపోయింది, ఇంక నేను పెళ్లికి వెళ్ళలేదు. కానీ అక్కడ ఫోటోలో నేను ఎలా ఉన్నానని మీకు డౌట్ రావచ్చు. వాడికి పెళ్ళైన తర్వాత 1 మంత్కి ఫోటోషూట్ చేశారు. అప్పటికి నేనైతే మా అమ్మల ఇంట్లోనే ఉన్నాను. నాకు కూడా రమ్మని చెప్తే వెళ్ళాను అనమాట. అప్పుడు నాకు సింగిల్ ఫోటో తీసి ఫ్యామిలీ ఫోటో తోటి ఎడిట్ చేసి పెట్టారనమాట. అలా వెళ్ళాను నేను ఆ ఫోటోలోకి. ఇంకెక్కడ చూడండి, నేను మా ఆయన గుడికి వెళ్తున్నామండి. మా అమ్మల ఊరు పక్కనే కోటబొమ్మాలని చిన్న టౌన్ ఉంటుంది. ఆ ఊర్లో కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి అని ఒక గుడి ఉంటుందండి, చాలా ఫేమస్. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, మా ఆయనతో చెప్తున్నాను, ఇవన్నీ మా నాన్నల పొలాలేని చూడండి, అక్కడి వరకు ఇక్కడి వరకు అని హద్దులు చెప్తున్నాను. మా ఆయనేమో అంటున్నారు, అవునా అయితే మనకు కూడా వాటా వస్తుందా అని అడుగుతున్నారు. మనకి ఇవ్వాల్సిన వాటా మన పెళ్ళికి కట్నంగా ఇస్తారు కదా, ఇంకేం వస్తుంది మనకు వాటా అని చెప్పాను అనమాట. ఇదిగోండి, ఇదేనండి కోటబొమ్మాలి. నేను చిన్నప్పుడు 10th class వరకు కూడా ఈ కోటబొమ్మల్లోనే చదువుకున్నాను. అప్పుడైతే ఈ రోడ్లన్నీ ఇరుకిరుగ్గా ఉండేవి. ఒక 1 year అవుతుంది ఇవి ఎక్స్టెన్షన్ చేసి రోడ్డు చాలా పెద్దదిగా చేశారు, ఇప్పుడు బాగుంది. ఇంకా కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి గుడి అన్నాను కదా, ఇదేనండి గోపురం కనిపిస్తుంది కదా, అదేనమాట గుడి. అంటే అది సింహద్వారం లాగా పెట్టి ఇంక లోపలికి గుడి ఉంటుందండి. ఒకప్పుడైతే ఇలాగేం ఉండేది కాదు, డైరెక్ట్గా గుడి వరకు వెళ్ళిపోయే వాళ్ళము. ఇప్పుడేమో బాగా డెవలప్ చేశారు. ముందు ఆ సింహద్వారం కూడా ఒక 1 year 2 years అవుతుంది కట్టారు. ఇదంతా ఇలాగా కింద గచ్చేసి ఉంది కదా, ఇంతకు ముందు అయితే మట్టిగానే ఉండేదండి. ఒక 2-3 years నుంచి ఇలా డెవలప్ చేసి బాగా చేసినారు.
ఈ గుడి అయితే చాలా చిన్నదేనండి లోపలికి. ఇదిగోండి, ఇదేనండి ఆ గుడి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనన్నమాట గుడి. అమ్మవారు చూడండి, కొత్తమ్మ తల్లి అమ్మవారు. ఈ గుడికైతే చుట్టుపక్కల గోడలు కానీ తలుపులు కానీ ఏం ఉండవండి. ఒక పక్క అమ్మవారు ఉంటే మూడు పక్కలు ఓపెన్ గానే ఉంటది. ఇంకెక్కడైతే పూజ చేస్తుంది కదా ఆవిడ, పంతులు అయితే చేయరండి. ఆలయ ధర్మకర్తలు వేరే వాళ్ళని పెట్టి పేరు గోత్రం చదివించి పూజలు చేయిస్తారు. పంతులు అయితే ఇక్కడ ఉండరు. ఇంకా ఇక దీపం వెలిగిస్తున్నాను కదా, గుడి దగ్గర అయితే దీపం పెట్టనివ్వరు అమ్మవారి దగ్గర. బయట ఇలా ఉంటుంది, ఎక్కడైతే దీపం పెడుతున్నాను. ఈ గుడి అయితే చాలా ఫేమస్ అండి. మేము ఎప్పుడు మా అమ్మ ఊరు వెళ్ళినా ఈ గుడికి వెళ్ళకుండా రాము. ఇంకా ఒక్కొక్కసారి అయితే కోడి ఏటేసి చీర చూపించడము అవన్నీ చేస్తాము. వెళ్ళిన ప్రతిసారి గుడికి వెళ్ళే హైదరాబాద్ వస్తామన్నమాట. ఇంకా దసరా అప్పుడైతే 3 రోజులు పండుగలు జరుగుతాయి. కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి సంబరాలు అని చెప్పి జరుగుతాయి అన్నమాట. చాలా ఫేమస్. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అవన్నీ జరుగుతాయి. ఇంకా జనాలు అయితే ఫుల్గా ఉంటారండి ఆ 3 రోజులు కూడా. ఇంకా ఎక్కడెక్కడి నుంచో దూరం దూరం ఊర్ల నుంచి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఇంకా అంత దూరం నుంచి వచ్చి జనాలు ఇక్కడ మొక్కుతుంటే ఇంక దగ్గరే ఉండి మనం వెళ్ళకపోతే మనసు ఒప్పుకోదు కదా. ఇంకా అందుకే ఎప్పుడు మేము మా అమ్మ ఊరు వెళ్ళినా ఖచ్చితంగా ఆ గుడికి వెళ్ళే వస్తాము. ఇంకా పిల్లల్ని కూడా తీసుకుని వెళ్దాం అనుకున్నాం కానీ వాళ్ళు పడుకొని లెగలేదు కదా మా అమ్మాయి, అందుకే ఇంక లేట్ అయిపోద్ది అని చెప్పి తనను వదిలేసి మేమే వెళ్ళాము. ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఇదేని మా అమ్మలూరు. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. చుట్టుపక్కల పంట పొలాలు పచ్చగా ఉన్నాయి. ఇంక మధ్యలో ఊరుంటది. మా అమ్మలూరు అయితే చాలా బాగుంటుందండి. అంటే మా అత్తరూరు కూడా బాగానే ఉంటుంది. ఇంకా మనం పుట్టి పెరిగిన ఊరు కాబట్టి అత్తరూరు కంటే కన్నరూరు ఇంకా కొంచెం ఎక్కువ నచ్చుతుంది కదా. మా అమ్మలూరు అయితే నాకు ఇంకా చాలా అంటే చాలా ఇష్టము. నాకే కాదు, కన్నూరు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి పెళ్ళి అయ్యేదాకా అదే ఊర్లో ఉంటాం కాబట్టి మనకి కన్నరూరు అంటే అంత ఇష్టం ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. మనకి పెళ్ళి అయిపోయిన తర్వాత కన్నరూరు ఇంకా నచ్చుతుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడో సంవత్సరానికి 1-2 సార్లు ఆమాస్కో పొన్నానికో పండక్కో వెళ్ళినప్పుడు అందరూ మనకు పలకరిస్తుంటారు కదా. చిన్నప్పటి నుంచి మనం చూస్తూ పెరిగిన మనుషులు మనకు కనిపిస్తూ పలకరిస్తుంటే ఆ ఆనందము మాటల్లో చెప్పలేమండి, అంత ఆనందంగా ఉంటుంది. ఇంకెక్కడైతే మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత అందరం కలిసి హౌజీ ఆడుకుంటున్నాము. మా మరదళ్ళు, మా పక్కింటి అన్నయ్య కూతుర్లు అందరము కలిసి హౌజీ ఆడినాం అనమాట. నేను మా అమ్మల ఇంటికి ఎప్పుడైనా వెళ్తే పెద్దోళ్ళు ఎంతమంది పలకరిస్తారో నాకు తెలియదు కానీ చిన్నపిల్లలు అయితే ఇంటికి వచ్చి మరీ పలకరిస్తారండి. మా అన్నయ్య కూతుర్లు వీళ్ళందరూ కూడా నేను ఇంటర్ చదువుతున్నప్పుడు వాళ్ళు ఒక 4th 5th class చదివేవాళ్ళు. వాళ్ళందరూ బాగా చిన్నప్పటి నుంచి నాకు అలవాటు అనమాట.
అందుకే ఇప్పుడు ఎప్పుడైనా వెళ్తే నాతోటి కలిసి ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఫోన్లోన నెంబర్స్ నొక్కుతున్నాను కదా, అవైతే హౌజీ పిక్కలండి. హౌజీ గేమ్ ఆడినప్పుడు హౌజీ కాయిన్స్ లేవు మా ఇంట్లోన. అందుకే మా తమ్ముడేమో ఒక యాప్ డౌన్లోడ్ చేసి ఇచ్చినాడు. అందులోన ఆ కాయిన్స్ మీద టచ్ చేస్తే నెంబర్ కనిపిస్తుంది అనమాట. ఇంకా అలాగా హౌజీ పిక్కలు లేకపోయినా ఆడుకున్నాము. ఇంక ఇదైతే ఈవినింగ్ అండి. మా అమ్మ అన్నీ సర్దుతుంది కదా, అరిసెలు, చెకోడీలు, సుప్పులు, ఏటేటి చేసిందో పిండి వంటలు అవన్నీ సర్దుతుంది. పెసరపప్పు, మినప్పప్పు అలాంటివి ఏవైనా నేను మా అమ్మల ఇంటి నుంచి తీసుకెళ్ళనండి. పెళ్ళైనప్పటి నుంచి కూడా మా అత్తారింటి నుంచే తీసుకెళ్తాను. మా అత్తయ్య ఉన్నన్నాళ్ళు చేసి ఇచ్చేది. ఇప్పటికీ కూడా మా అత్తయ్య లేకపోయినా మా తోటికోడలు అలాగే పప్పులు ఉప్పులు కడుతుందండి. అందుకే నేను మా అమ్మల ఇంటి నుంచి అయితే అలాంటివి ఏవి తీసుకెళ్ళను. ఇలా పిండి వంటలు ఏవైనా ఇలాగుంటే తీసుకెళ్తాను అనమాట. ఇంక మూట ముళ్ళు అంతా లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్న తర్వాత మా అత్తారింటికి అయితే బయలుదేరినాము. ఇక్కడ చూడండి, మా పిల్లలైతే మా నాన్నకి మా అమ్మకి దండం పెడుతున్నారు కదా. మేము ఎప్పుడు ఊరు వెళ్ళినా రిటర్న్ హైదరాబాద్ వచ్చేసినప్పుడు మా అమ్మ నాన్నకైతే కాళ్ళకు దండం పెడతామండి. మా ఆయన, నేను, మా పిల్లలు అందరం కూడా మా అమ్మకి మా నాన్నకి దండం పెడతాము, వాళ్ళ ఆశీర్వాదాలు ఉండాలి అని చెప్పి. ఇంక పిల్లలకు కూడా అలాగే అలవాటు చేసినామండి. మా అత్తయ్య మామయ్య ఉన్నప్పుడు వాళ్ళకు కూడా అలాగే కాళ్ళకు దండం పెట్టి హైదరాబాద్ బయలుదేరే వాళ్ళము. ఇప్పుడు కూడా అలాగే చేస్తామండి. ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే వాళ్ళందరికీ కాళ్ళకు దండం పెట్టి మరీ బయలుదేరుతాము. ఇంకెక్కడైతే మా అత్తారింటికి వెళ్ళిపోతున్నామండి. ఆ నెక్స్ట్ డే బయలుదేరి హైదరాబాద్ అయితే వచ్చేసాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thanks for watching. Bye bye.